హాయ్ ఫ్రెండ్స్, నేను నందన్ మాట్లాడుతున్నా, Kola pest control Pulivendula. చూడండి ఫ్రెండ్స్, ఈజీఎంస్ లెక్కైతే వర్క్ చేయడానికి అయితే వచ్చేసాం చూడండి. నైంటీ ఎంఎం పోరస్ పైప్ అయితే వేస్తున్నాం చూడండి. ఇది వన్ టైమే వేసుకునేది, లైఫ్లో ఒకసారి వేసుకున్నా అంటే ఇది లైఫ్ టైం అనేది ఉంటుంది. వన్ టైం వేసుకున్నామంటే లైఫ్ టైం అనేది అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ పైప్ అయితే వేసుకోవాలి. లేకోకుండా ఇప్పుడు చెదుల సమస్య చాలా వస్తుంది కదా, చెదుల సమస్యలు అలాంటి రాకోకుండా, చీమలు చెదులు అట్లాంటివి రాకోకుండా ఇది ముందు జాగ్రత్తతో చెదులకు పైప్ ఫిట్టింగ్ ఇది చేయడము. చూడు, ఆ బండల కింద సైడు ఎస్ కటింగ్ బిల్ల కనిపించింది కదా, అట్లా ఆ బిల్ల మీద నీకు బిల్ల కింద అది పైప్ లైన్ ఉంటుంది. బిల్ దానికి ఇంకా దానిపైన బిల్లు వస్తుంది కాబట్టి మనం కొని చెదులు కొని దానిపైననే పోయేది. అందుకే సైడ్ చుట్టూ సైడ్ వేసినాం చూడు, అది మెయిన్ సైడ్ చుట్టూనే ఎస్ కటింగ్ దగ్గర అయితే మనం అయితే ఆ పైప్ అయితే వేసినాము. ఈ ఇంట్లో చూసినామంటే పైన కింద రెండు ఫ్లోర్లలో మనం అయితే వర్క్ అయితే చేసినాం చూడండి. ఇట్లా వస్తుంది బండల కింద, బండల కింద అయితే ఇలా వస్తుంది చూడండి. మనకు స్ప్రెడ్ గుని అట్లా అవుతుంది, ఆడ చూపించాను కదా, అలా స్ప్రెడ్ అయితే అవుతుంది. ముందు జాగ్రత్తతోనే ఇది గుని దాలిమందరాలకు, కిటికీలకు, వాకిళ్ళకు మొత్తము ఇది ముందు జాగ్రత్తతోనే పైప్ లైన్ వేసిన తర్వాత ఇది అనేది ఏర్పాటు అనేది చేస్తాము. మళ్ళీ దీనిలో కూడా ఇంజెక్షన్ మాదిరి ఎక్కిస్తాము, కెమికల్ అయితే దీనికి ఎక్కిస్తాము. ఇట్లా మనము అంటే చెదులు పట్టక ముందే ఈ సర్వీసింగ్ అనేది చేసుకున్నామంటే కోట్ల నష్టాన్ని అరికట్టే వాళ్ళం అవుతాం. లేదంటే చాలా ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటారు. చెదుల సమస్యతో చాలా మంది బాధపడుతున్నారు. అలా బాధపడే ఆలోచన అయితే పెట్టుకోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి వీడియో. మనకు మనకు యూజ్ కాకోకుండా అంటే పక్కన వాళ్ళకి మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకైనా యూజ్ అయ్యేటట్టుగా ఉంటుంది వీడియో అయితే. మీ మీ ఇంట్లలో కానీ ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే చెదుల సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. ఈ సమస్య అనేది లేకోకుండా ఈసారి ఎక్కడికైనా వచ్చి అయితే వర్క్ చేస్తా ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి తెలియజేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?